Hello my dear friends, welcome back to our channel my soul style. ఇదేంటనుకుంటున్నారా? Strainer అండి, కాఫీ స్ట్రైనరు. దానిలోకి రైస్ ఫ్లోర్ ఫుల్గా ఒక స్పూన్ అయితే వేస్తున్నా. నైస్గానే ఉంది, ఫైన్గా ఉంది, అయినా కూడా ఒక్కసారి జల్లించేసుకుందాం. మరి ఎక్కువ రఫ్గా ఉంటే బాగోదు కదా. సోపు, హోమ్ మేడ్ సోపు తయారు చేస్తాను నేను. మరి ఏమేమి వేస్తానా, ఎలా చేస్తానా చూపిస్తాను నేను మీకు ఈ వీడియోలో. నేను ఎలా చేసి వాడుకుంటాను అనేది మీతో షేర్ చేసుకుందామని చేస్తున్నాను. బాగుంది, నైస్గా ఉంది. చూడు, చూసారా, మొత్తం రాలిపోయింది. చిన్న ఎక్కడ కొంచెం కూడా లేదు, మొత్తం రాలిపోయింది ఇది. మరి ఇంకా ఏమేమి కావాలో చూపిస్తాను నేను మీకు. ఇప్పుడు ఈ గిన్నెలోకి వేస్తున్నా ఈ రైస్ ఫ్లోర్ని. ఇంకా తర్వాత ఇంకా ఏ దీనిలో యాడ్ చేసేటివి ఉన్నాయి, ఏమేమి యాడ్ చేస్తున్నాయి చూ. మిక్సీ జార్ తీసుకున్నా. ఇది అలోవెరా జెల్ అండి. అలోవెరా జెల్లు అంటే ప్యూర్ ప్యూర్ది చెట్లో నుంచి తీసుకొచ్చిన లీఫ్ తీసి కట్ చేసి పెట్టాను, ఇది వేస్తున్నా. తర్వాత పొటాటో బంగాళదుంప, ఇది కూడా మంచిగా స్కిన్ వైట్నింగ్ అండ్ బ్రైట్నింగ్ చేయడానికి యూజ్ అవుతుంది కదా. ఇంకా అలోవెరా మీకు తెలుసు, అలోవెరా ఎన్ని రకాలుగా పనిచేస్తుంది అనేది స్కిన్కి. తర్వాత కొంచెం అంటే కొంచెమే వేస్తున్నా లెమన్, లెమన్ కొద్దిగా వేస్తున్నా, చాలు. నెక్స్ట్ ఇది చూస్తున్నారా, రెడ్గా ఉంది కదా, ఇది రెడ్ శాండిల్ పౌడర్ అనుకున్నారు మీరు, కాదు అనుకుంటే పొరపాటే. ఇదేంటంటే మంజిష్టా అండి, మంజిష్టా. ఇది స్కిన్కి చాలా పనిచేస్తుంది, చాలా బాగా పనిచేస్తుంది. స్కిన్లో అసలు లోపల కూడా తీసుకోవచ్చు, ట్యాబ్లెట్స్ కూడా ఉంటాయి మంజిష్టా అవి ట్యాబ్లెట్స్ కూడా తినడానికి. స్కిన్ స్కిన్ ప్రాబ్లమ్స్ ఉన్నా అలా అంటే ఇస్తారు హాస్పిటల్కి వెళ్తే ఆయుర్వేదిక్లో. ఇది మంజిష్టా పౌడర్ వేస్తున్న స్కిన్కి మంచిగా పనిచేస్తుంది అది. తర్వాత ఇది చూసారా, ఎస్టీ అంటారు సంస్కృతంలో దీన్ని, ఎస్టీ అంటారు. ఈ ఎస్టీ కూడా చర్మానికి అంటే రింకిల్స్ కావచ్చు, ఫైన్ లైన్స్ కావచ్చు, స్కిన్కి న్యాచురల్గా స్మూత్ అండ్ సఫుల్ ఇస్తుంది, కలర్ బ్రైట్నింగ్ చేస్తుంది. ఇది కూడా స్కిన్ ఇష్యూ ఏమైనా ఉన్నా కూడా పోతుంది, హెల్దీ ఉంటుంది, స్కిన్కి మంచిగా ఉంటుంది, చాలా మంచిది ఇది హెల్త్కి. ఇది తినచ్చు, అలాగే స్కిన్కి పైకి కూడా అప్లై చేసుకోవచ్చు. అతి మధురం అతి మధురం ఒక స్పూను వేసా. తర్వాత రైస్ ఫ్లోర్ వేస్తాను ఇందులో. రైస్ ఫ్లోర్ కూడా వేస్తున్నా. మా మా చిన్నారి చూడు ఏదో తినేదని వస్తుంది ఆ పిల్ల. రైస్ ఫ్లోర్ వేస్తున్నా ఒక స్పూన్ అనుకోండి, పెద్ద స్పూన్తో ఒక spoon rice flour. Next coffee తెలుసు కదా, కాఫీ స్కిన్ వైట్నింగ్కి చాలా బాగా పనిచేస్తుంది కదా. కాఫీ పౌడర్ వేస్తున్నా. నేనైతే సన్ రైజ్ వేస్తున్నానండి, మీ చాయిస్ ఏదైనా వేసుకోవచ్చు. సన్ రైజ్ అయినా ఏం లేదు, బ్రూ అయినా సన్ రైజ్ అయినా ఎనీథింగ్ ఏదైనా వేసుకోవచ్చు. అదైతే వేసా. తర్వాత గ్లిజరిన్ ఉంది నా దగ్గర. గ్లిజరిన్ చూడ ఎలా అయిపోయిందో, ఫ్రిడ్జ్లో పెట్టున్నాను. చాలా రోజులు ఏం తెచ్చి ఫ్రిడ్జ్లోనే ఉంది. గ్లిజరిన్ గ్లిజరిన్ కూడా కొంచెం వేసాను. నెక్స్ట్ కొంచెం లిటిల్ బిట్ ఆఫ్ హనీ హనీ వేస్తున్నా. నెక్స్ట్ ఇంకా మెయిన్ అంటే మెయిన్ ఇది చూసారా, కనపడుతుందా మీకు? రెండు టూ కలర్స్ వేరియేషన్ తెలుస్తుందా? ఇదేంటంటే న్యాచురల్గా నా చేతితోటి నేను చేసిందనమాట. ఆరెంజ్ తొక్కల పౌడరు, తర్వాత బీట్రూట్ పౌడరు నేను నేనే తీసి ఎండబెట్టి దాన్ని మంచిగా డ్రైగా పౌడర్ చేసి పెట్టాను. ఇది ఫేస్కి కూడా వాడుతున్నా నేను, చాలా బాగుంది ఇది. ఈ రెండు మంచి స్మెల్ కూడా ఉందండి, మంచి అరోమా కూడా ఉంది ఇది. ఇది కూడా చిన్న స్పూన్ కదా, దీంతో టూ స్పూన్స్ వేసుకున్నా. ఇంకా ఇంకేం వేద్దామా అంటే ఫ్లేవర్ కోసం బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ ప్రోడక్ట్ ఇది జవాద్. మరి మంచి స్మెల్ రావాలి కదా. తర్వాత ఇంకేం వేస్తాను, పచ్చకర్పూరం చాలా మంచిది. అసలు ఏమన్నా స్కిన్ ప్రాబ్లమ్స్ ఉన్నా, స్కిన్కి సంబంధించి ఏమన్నా ఉన్నా కూడా క్లియర్ అవుతుంది. ఎలాంటి ర్యాషెస్ కావచ్చు, ఎనీ ప్రాబ్లం స్కిన్కి సంబంధించి ఏ ప్రాబ్లం ఉన్నా కూడా చాలా బాగా పనిచేస్తుంది ఇది.
ఇది కూడా వేస్తున్నా. చేత్తోనే నలిపేసుకోవచ్చు, పౌడర్ అయిపోతుంది. కొంచెం మేలండి అది. తర్వాత ఇంకేముంది వేయడానికి, కొంచెము కొంచెం అంటే కొంచెమే వేస్తున్నా నేను. ఇది ముల్తానీ మిట్టి, జస్ట్ ఇంతే చాలు. నేను ఇదైతే తక్కువ వేస్తున్నా ముల్తానీ మిట్టి. తర్వాత ఇది చూసారు ఫ్లాక్స్ సీడ్స్ అండి. ఫ్లాక్స్ సీడ్స్ నానబెట్టి ఉంచాను. మంచిగా జల్ జల్గా ఎంత బాగుంటుంది కదా ఫ్లాక్స్ సీడ్స్. ఈ జల్లు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఏం చేద్దామంటే ఇవి ఎంత బాగా మిక్సీ పట్టుకొని వస్తాను నేను. శుభ్రంగా అన్నీ మొత్తం మెల్ట్ అయిపోయేలాగా మిక్సీ పట్టుకొని వస్తాను. Vitamin E vitamin E tablets వేస్తున్నా నేను ఇందులోకి. సారీ పడిపోయింది అందులోకి. తెలుసు కదా, స్కిన్ స్మూత్, సఫులు, యాంటీ ఏజింగ్గా పనిచేస్తుంది, స్కిన్ టైట్నింగ్ పనిచేస్తుంది చాలా అద్భుతంగా విటమిన్ ఈ ట్యాబ్లెట్. ఇంకా కూడా ఒకటి వేస్తాను నేను. ఇంకొకటి ఇప్పుడు ఒకటి వేసాం కదా, ఇప్పుడు ఇంకొకటి రెండోది. ఇవంతా బాగా బాగా అంటే బాగా బ్లెండ్ చేసుకొని వస్తాను నేను, మిక్సీ కొట్టుకొని వస్తాను. వాటర్ పెట్టాను పొయ్యి మీద. ఇప్పుడు సోపు, పియర్ సోప్ తెచ్చాను, దాన్ని డబుల్ బాయిలింగ్ చేసుకుందాము. దానికోసమని వాటర్ పెట్టే ఇప్పుడు ఈ గిన్నెలోకి వేసేసుకుంటా కదా, ఇది కరిగిపోతుంది, ఏం కాదు, మరి సన్న కట్ చేయాల్సిన అవసరం ఏం లేదు. మొత్తము ఇందులోకి వేసేసుకుంటా. వేసుకొని డబుల్ బాయిలింగ్ చేసేసుకోవడమే. నా దగ్గర సోపు అంటే మౌల్డ్స్ ఉన్నాయి నా దగ్గర వేసుకోవడానికి సోపు. మీ దగ్గర లేకపోయినా ఏం పర్లే, ఏదైనా చిన్న డబ్బాలు ఉంటాయి కదా, అలాంటివి ఐస్ క్రీమ్ డబ్బాలు పాడుకావచ్చు, లేదా స్టీల్ అయినా చిన్న చిన్న కప్స్ ఉన్నా అలాంటివి ఏ ఉన్నా పర్లేదు, దాంట్లో కూడా వేసుకోవచ్చు. వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని తీసేసుకోవడమే. సరే అయితే దీన్ని నేను ఇంకా వాటర్లో పెడతాను. వాటర్లో పెట్టి బాయిలింగ్ చేస్తాము. పెట్టాను, చూద్దాం. వేడి అయ్యేసరికి అదే మెల్ట్ అవుతుంది కదా, మెల్ట్ అయ్యేటప్పుడు కలుపుదాము. అప్పటిదాకా వేడి అవనిద్దాం. కొంచెం కొంచెం మెల్ట్ అవ్వడం స్టార్ట్ అయింది.
కొద్ది కొద్దిగా మెల్ట్ అవుతూ ఉంది. నెమ్మదిగా అట్లా కరగబెట్టుకుందాం. కలుపుతూ కరగబెట్టాల. మొత్తానికి సగం మాత్రం కరిగిపోయింది, ఇంకా కొంచెం ఉంది కరిగేది. మొత్తం కరిగేదాకా కరగబెట్టుకుందాం. కరిగిపోయింది. ఇప్పుడు తీసుకెళ్ళిపోదాం. తీసుకెళ్ళిపోయి అది కూడా ఇందులో వేసి బాగా మిక్స్ చేసేద్దాం. ఇంకో విషయం అండి, మీకు నేను చూపించడం మిస్ అయింది, మర్చిపోయాను. కోకోనట్ ఆయిల్ కూడా నేను వేసాను, ఒక స్పూన్ వేసాను కోకోనట్ ఆయిల్ కూడా. అది ఒరిజినల్ న్యాచురల్ది, అంటే మా ఇంట్లో గాని గాడి పట్టించినవే, బయట కొనింది కాదు. అది కూడా నేను ఒక స్పూన్ వేసాను. దా దీంట్లో కాదు, ఇప్పుడు ఆ మిక్సీ నేను మిక్సీ పెట్టాను కదా, అవన్నీ వేసి దాంట్లో వేసాను. లాస్ట్లో నేనైతే చూపించలేదు, అదే మర్చిపోయాను, మళ్ళీ చెప్దామని చెప్పేసి వేసేసాను. ఇది ఇప్పుడైతే దీన్ని తీసుకుపోయి దాంట్లో కలిపేసుకుందాం. బాయిల్ అయిపోయింది కదా, బాగా కరిగింది. చూసారా, మొత్తానికి మంచిగా బాగా కరిగిపోయింది, మెల్ట్ అయిపోయింది ఇది. ఇప్పుడు చూడండి, ఇది ఈ మిక్స్ మొత్తం మిక్స్ చేసేసుకుందాం. ఇది ఉంది, ఇది దీనిలో వేసి బాగా కలిపేసుకుందాం. మొత్తం ఇందులో వేసేసి బాగా కలిపేద్దాం. ఇట్లా బాగా కలిపేసుకుందాం, మెల్ట్ అయ్యేలాగా. ఇదంతా కలిసిపోవాలి. మంచిగా స్ప్రెడ్ చేసేసుకుంటా. ఎంత బాగుందో చూసారా, క్రీమీ క్రీమీగా మంచిగా జ్యూస్ లాగా జ్యూసీ జ్యూసీగా ఉంది. నా దగ్గర ఇట్లా మౌల్డ్స్ ఉన్నాయి, ఇట్లా మౌల్ ఉంది కాబట్టి దీనిలో వేసేసుకుంటా నేను. చూద్దాం ఎన్నిట్లకి అవుతుందని. మరి నేనైతే ఇందులోకి వేసుకుంటాను. ఫ్లవర్ షేప్ ఉంది కదా, అన్నీ ఫ్లవర్ షేపే ఉన్నాయిలే.
కొంచెం ఇంకా ఇందులో కూడా కొంచెం వేసేసుకుంటా. కొద్దిగా సైడ్లో ఉండిందంతా అట్లే ఉండిపోయింది. ఇంకొకటి దీనిలోకి వేసేసుకుంటా. ఇది అండి, ఇట్లయితే వచ్చాయి. ఇప్పుడు ఏం చేద్దామంటే ఈ గులాబీ రెక్కలు ఉన్నాయి కదా, ఇవి వేసుకుంటా నేను ఇందులోకి. నేనైతే వేసుకుంటున్నా, దీనికి ఎన్ని పడతాయో అన్ని వేసేసుకుంటాను. మీకు కావాలంటే వేసుకోండి, వద్దని కీప్ చేయొచ్చు, నో ప్రాబ్లం. చాలా బాగుంటుంది, బ్యూటిఫుల్ బ్యూటిఫుల్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎట్లా వచ్చింది, మీకు దీనిలో రిజల్ట్ ఏందనేది నాతో షేర్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్ ఫర్దర్గా చేస్తూ ఉంటాను నేను. నేను ఏవైతే చేస్తానో అవే షేర్ చేస్తానండి. యాక్చువల్లీ ఇప్పుడు మన ఛానల్లో కుకింగ్ వీడియోస్ వస్తున్నాయని కుకింగే అనుకోకండి, ఎందుకంటే చెప్పాను కదా my soul style అంటే నా లైఫ్ స్టైల్, నేను ఎలా ఉంటానో అనేది చూపించడమే మన ఛానల్ మోటో. ఇప్పుడు ఇవన్నీ బాగా దీనిలోకి ఇట్లా లోపలికి అయ్యేలాగా నొక్కేస్తాను. ఇది అండి, చూసారా, మొత్తం గులాబీలతో నింపేశాను. నిండిపోయాయి గులాబీలంతా, లోపలికి ఎంత పంపించేశాను. అలాగే మొత్తం ప్రెస్ చేసేసా, మొత్తం అంతా కలిసిపోయాయి గులాబీలు కూడా అందులో ఈ మిక్సింగ్లో. ఇప్పుడు ఏం చేద్దామంటే దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటా. ఇప్పుడు నైట్ ఇప్పుడు పెట్టేస్తా, మార్నింగ్ దాకా మంచిగా సోప్స్ వచ్చేస్తాయి. మరి చూద్దాం, మళ్ళీ రేపు చూపిస్తాను మీకు నేను. హలో my dear friends, చూడండి, చూసారు కదా, మనము పోసాం కదా, పోసి పెట్టాం కదా, ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇప్పుడు తీ చూడండి, మనం ఈ ట్రేలో వేసి ఫ్రిడ్జ్లో పెడతాను అన్నాను కదా, ఫ్రిడ్జ్లో పెట్టి తీసాను. ఇప్పుడు చూడండి మంచిగా స్వెట్టింగ్ లాగా ఉంది, ఫ్రిడ్జ్లోనే తీసాం కాబట్టి చాలా బాగున్నాయి. చూడండి, చూపి తీద్దాం.
చూడండి ఎంత బాగా వచ్చాయి కదా, అద్భుతంగా ఉన్నాయి కదా, చాలా చాలా బాగున్నాయి. మరి తీసి ఇందులో పెడదాము. మీరు కూడా ఇలాగా తయారు చేసి అందరూ వాడుకోవాలి. ఇది అద్భుతంగా చాలా మంచి ఫ్లేవర్ కూడా ఉన్నాయి దీంట్లో. అన్నీ చాలా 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 హెల్ మంచి ఇవి అనమాట. స్కిన్కి మంచి ప్రోడక్ట్ వేసాం మనం. అన్నీ వేసినవన్నీ చాలా మంచివి, న్యాచురల్, ఎలాంటి కెమికల్ లేదు. ఇలాగ తయారు చేసి మనం ఎవరైనా వాడుకోవచ్చు. చిన్న పిల్లలు అప్పుడు పుట్టిన బేబీస్కైనా కూడా యూస్ చేయొచ్చు. చూడండి బాగుంది కదా డిజైను, ఫ్లవర్ లీఫ్, ఇది కూడా సారీ ఇది కూడా ఫ్లవరే కదా, ఇది కూడా ఫ్లవరే, లోటస్ లా. చూడండి ఎంత బాగున్నాయి కదా, అద్భుతంగా ఎంత బాగున్నాయో. నేను ఇలాగా చేసి వాడదామని చెప్పేసి చేశాను. మీరు కూడా తయారు చేసి వాడండి. బట్ ఈ వీడియోలో ఎంతకన్నా నేను ఎక్కువ ఇంక దీని గురించి చెప్పలేను, ఎందుకంటే లెంత్ అవుతుంది. ఇంకొక వీడియోలో దీంట్లో వాడిని మనం ఏమేమి వాడాము, వాటి వల్ల మనకు ఉపయోగాలు ఏంటి అనేది నేను చెప్తాను. యూజ్ ఏంటి అనేది, అసలు ఎందుకు ఇవన్నీ వేయాలా ఇందులో అనేది నేను ఇంకొక వీడియోలో అయితే చెప్తాను. ఈ వీడియోని ఇక్కడికి ఎండ్ చేస్తున్నా. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పటిదాకా మన ఛానల్ చూసి ఆదరిస్తున్న మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞతలండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you అండి. Thank you, thank you so much మీ అందరికీ.